హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు షేర్ చేయబోయే రెసిపీ ఏంటంటే కట్టె పొంగల్ రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇప్పుడు దేవీ నవరాత్రులు స్టార్ట్ అవబోతున్నాయి కదండి. మాకు ఇక్కడ విజయవాడ దగ్గరలోనే ఉందండి. విజయవాడలో దుర్గాదేవి అమ్మవారిని నవరాత్రులలో మొదటి రోజున శ్రీ బాల త్రిపుర సుందరి దేవి అలంకరణలో అమ్మవారు దర్శనమిస్తారండి. శ్రీ బాల త్రిపుర సుందరి దేవి అమ్మవారికి ఎంతో ఇష్టమైన కట్టె పొంగల్ని ఈ రోజు మీకు షేర్ చేస్తున్నానండి. అలాగే ఈ కట్టె పొంగల్ని కొన్ని టిప్స్తో చేస్తారంటే ఎన్ని గంటలైనా సరే కట్టె పొంగల్ అనేది గట్టి పడకుండా జ్యూసీ జ్యూసీగా ఇలా తిన్న వెంటనే అలా నోట్లోకి జారిపోతుందండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు నోరూరించే ఈ కట్టె పొంగల్ని ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్లోకి ఒక చిన్న గ్లాసు వరకు పెసరపప్పును వేసుకోవాలండి. ఈ పెసరపప్పుని పచ్చి వాసన పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఇక్కడ మీరు తీసుకునే పదార్థాలన్నీ గ్లాస్తో కానీ లేదా కప్పుతో కానీ ఒకే మెజర్మెంట్తో తీసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ పెసరపప్పు అయితే చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పెసరపప్పుని పూర్తిగా చల్లారిన తర్వాత దీంట్లోకి మనం ఏ గ్లాస్తో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు రేషన్ బియ్యాన్ని తీసుకోవాలండి. ఇక్కడ కట్టె పొంగల్ చేసేందుకు రేషన్ బియ్యాన్ని వాడుకుంటేనే ఈ కట్టె పొంగల్కి టెక్స్చర్ అయినా టేస్ట్ అయినా చాలా బాగుంటుందండి. ఇప్పుడు బియ్యాన్ని పెసరపప్పుని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే పప్పు బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక 6 గ్లాసుల వరకు నీళ్లు పోసేసుకోవాలండి. ఫ్రెండ్స్, మీరు కావాలంటే ఈ కట్టె పొంగల్కి రేషన్ బియ్యానికి బదులుగా నార్మల్గా మనం అన్నం వండుకుంటాం కదా, ఆ రైస్ అయినా వాడుకోవచ్చు. ఇలా ఒకసారి నీళ్లు పోసుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. ఈ పసుపు అనేది మీకు ఆప్షనల్ మాత్రమేనండి, ఇష్టమైతే వేసుకోవచ్చు లేదా స్కిప్ చేసుకోవచ్చు. ఒకసారి గరిటెతో కలిపేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక 3 విజిల్స్ వరకు రానివ్వాలండి. ఇక్కడ వేరే గిన్నెలోకి మనం పప్పు బియ్యం కొలుచుకున్న గ్లాస్తో ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసేసుకుని ఆ నీళ్ళని బాగా మరిగించుకొని పక్కన పెట్టేసుకుని ఆ నీళ్ళని ఎందుకు వాడుకోవాలో తర్వాత చెప్తానండి. ఇదిగోండి, ఇక్కడైతే పెసరపప్పు బియ్యం చక్కగా మెత్తగా ఉడికిపోయాయి. అలాగే ఉడికించుకున్న పప్పు అన్నంని ఇలా గరిటతో మెత్తగా స్మాష్ చేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగా ఉంది కదా. మనం ముందుగా బాగా వేడి చేసి ఉంచుకున్నాం కదా ఒక గ్లాసు నీళ్లు. ఈ వేడి నీళ్ళని మనం మెత్తగా మెదుపుకున్న పప్పు అలాగే అన్నంలోకి పోసేసుకోవాలండి. పోసుకున్న తర్వాత ఒకసారి గరిటతో అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి. చూడండి, ఇక్కడ పొంగలి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. చూసారా? ఇప్పుడు మనం దీంట్లోకి తాలింపు అయితే పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని దాంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. అలాగే 2 గరిటెల వరకు నూనె పోసేసుకొని ఇవి వేడైన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు మినపగుళ్ళు, స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అర స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకొని ఆవాలు చిటపట అనేంత వరకు, పప్పులు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా పప్పు దినుసులన్నీ వేయించుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలండి. అలాగే ఒక చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకోవడం వల్ల కట్టె పొంగల్కి మరింత రుచి అనేది వస్తుందండి.
అలాగే తాలింపులోకి ఒక 10 నుంచి 15 వరకు జీడిపప్పులు వేసుకోవాలండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు కూడా వేసేసుకొని వీటిని కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. అలాగే దీంట్లోకి 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలండి. ఒక ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. మంటని తగ్గించుకొని ఈ తాలింపుని వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ తాలింపు అయితే చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపుని మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న పొంగల్లోకి వేసేసుకోవాలండి. మొత్తం అంతాను మనం వేసుకున్న తాలింపు మొత్తం పొంగల్కి పట్టేలాగా అంతా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. ఈ కట్టె పొంగలి ప్రసాదానికి కాదండి, పొద్దుపూట బ్రేక్ఫాస్ట్కైనా సరే లేదా సాయంత్రం డిన్నర్కైనా సరే ఉపవాస దీక్ష తీసుకున్న వాళ్ళు ప్రసాదం కిందనైనా ఈ కట్టె పొంగల్ని తినచ్చండి, చాలా బాగుంటుంది. ఇక్కడ కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పొంగల్ని మనం ఒక అరిటాకులోకి అయితే సర్వ్ చేసుకుందాము. ఇంతేనండి, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా నోట్లో వెన్నలా కరిగిపోయే కట్టె పొంగలి రెడీ అయిపోయిందండి. ఈ కట్టె పొంగల్ని అమ్మవారికి ప్రసాదంగా పెట్టేసి మనం తినేయడమేనండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ఈ కట్టె పొంగల్ని ఈ టిప్స్తో ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎన్ని గంటలైనా సరే గట్టి పడకుండా జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి ఈ కట్టె పొంగల్ అనేది. అలాగే ట్రై చేసిన తర్వాత, టేస్ట్ చేసిన తర్వాత ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.